హాయ్ ఫ్రెండ్స్, మొక్కలు నాటడానికి అయితే వచ్చేసాను. టమాటా నారు తీసుకున్నాను అన్నమాట. టమాటా నారు వేసేస్తున్నాను. ఇవి గుల్లగా ఉండేలాగా ఎప్పుడు కూడా మనం మొక్కలు పెట్టేటప్పుడు మట్టిని గట్టిగా ప్రెస్ చేసి నొక్కేయొద్దు. పై పైన వేసినట్టు కొంచెం ఎక్కువ గొయ్యి తీసినప్పుడు ఎలా ఉండాలంటే అది బాగా లోతుగా తీయొద్దు. అలా అనేసి వెడల్పుగా తీసి ఏం చేయాలంటే ఆ మొక్కను పెట్టిన తర్వాత ఆ మట్టిని అలా అలా వేసినట్టు జస్ట్ పై పైన నొక్కితే త్వరగా అయితే నాటుకుంటాయి మొక్కలు ఎప్పుడు కూడాను. నాటేయడం అయితే జరిగిపోయింది. ఇక చూస్తున్నారా, మన బెండ మొక్కలు అయితే కాపుకు స్టార్ట్ అయిపోయినట్టే. ఇది మళ్ళంటూ శుభ్రం కట్ చేయడం అయితే చేసేసాను. చిగుళ్ళు వచ్చి మొక్కలు బాగా మొగ్గులు బాగా వస్తాయి అనేసి. ఇక చూస్తే మన బెండ మొక్కలు అయితే బెండకాయలు కాయడానికి అయితే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. పూత అయితే వచ్చేసింది. మేబీ ఒక 2 వీక్స్లో అయితే మనం హార్వెస్ట్ అయితే చేసేయచ్చు. ఇక మేము పాదులకైతే మాత్రం తాళ్ళు అయితే కట్టాము. పాకడానికి ఎగబాకడానికి కొంచెం బాగుంటుంది అనేసి. పాదులు అయితే ఎదిగాయి కదా, మనం చూపించినప్పుడు అయితే చిన్న చిన్నగా అనిపించినాయి కదా, ఎప్పుడైతే పెద్దగా అయితే ఎదిగినవి. ఇక చూస్తున్నారా, మా పెరటైతేని సూపర్గా ఉంది. కానీ గడ్డి పీకి కొలిది వస్తుంది ఫ్రెండ్స్, అలానే పీకవలసి వస్తుంది. ఎంత పీకినా మొత్తం గడ్డి అయితే త్వరగా పెరిగిపోతూనే ఉంటుంది. మొక్కలు పెరిగేదానికంటే గడ్డే పెరిగిపోతుంది. ఇక చూస్తే కనుక మా తాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, విపరీతంగా చక్కగా భలేగా ఉన్నాయి కదా. అలా అలా తాళ్ళు అలుముకునడానికి వీలుగా అయితే పెట్టేసాము. ఇక చూద్దాం మన తోటకూర గోంగూర. కొంచెం తోటకూర గోంగూర అయితే కట్ చేసాము. అంటే ఒక 2-3 ఆకులు ఉండేలాగా చూసుకుని కట్ చేసాము ఇంట్లోకి. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే తోటకూర కానివ్వండి, ఆకుకూరలు ఏవైనా సరే ఒక 2-3 ఆకుల నుంచి కట్ చేస్తే కనుక పక్క నుంచి కొమ్మలు అనేవి మళ్ళీ వచ్చి మళ్ళీ మనకైతే రెడీ అయిపోతాయి. మనం ఆకులు దించుకునే కంటే కూడా జుబురుగా వేసాను కాబట్టి నేను అయితే అలా కట్ చేశాను. లేదంటే ఆకులు తుంచుకుని వండుకుంటే సరిపోతుంది. అంటే మన ఇంట్లోకి కాబట్టి దుబురుగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మధ్య మధ్యలో ఇవి పీకేస్తే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.